Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. మరి గ్రూప్ ఫోర్ ఫలితాలు విడుదల కావడం జరిగింది. జిఆర్ఎల్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే వచ్చింది కదా. సో చాలా కన్ఫ్యూజన్ గా ఉంది సార్, మా యొక్క హాల్ టికెట్ నెంబర్ అయితే అందులో కనపడట్లేదు అని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. తర్వాత మాకు ఫైనల్ కీలో మంచి మార్కులు వచ్చినాయి, దీంట్లో మరి మార్కులు తగ్గినాయి అని చెప్పేసి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. తర్వాత మరి జిల్లాల వారీగా మీ యొక్క ర్యాంకు ఎలా చూసుకోవాలో కూడా తెలియక తికమక పడతా ఉన్నారు. ఎందుకంటే జిల్లాలో మీకు ఉన్నటువంటి పోస్టులన్నీ మీ ర్యాంక్ ఎంత, మీ కమ్యూనిటీ వైజ్ గా మీకు తెలిసిందంటే గనక మీరు ఎస్టిమేషన్ వేసుకుంటారు, మీకు జాబ్ వస్తుందా రాదా అని చెప్పేసి. సో ఈ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులు దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క వీడియోని లైక్ చేసి ఛానల్ కి సపోర్ట్ చేయండి. ఓకే, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనం ఒక్కసారి మన యొక్క జిఆర్ఎల్ అనేది ఓపెన్ చేసుకుందాం. సో దాదాపుగా పదిహేను వేల నూట నలభై మూడు పేజీలు ఉంది. సో రాత్రికి రాత్రి మనకు విడుదల చేయడం జరిగింది. సో రాత్రి మొత్తం నైట్ పన్నెండు ఒంటి గంట వరకు కూడా మరి ఓపెన్ కాక మరి దీంట్లో ఎలా చూసుకోవాలో తెలియక కూడా తికమక పడిన వాళ్ళు ఉన్నారు. వెరీ సింపుల్, మీకు దీంట్లో మరి టెక్స్ట్ పైన పైన మనకు మామూలుగా ఫైండ్ టెక్స్ట్ అని ఉంటుంది కదా. సో దీంట్లో మీరు మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి చెక్ చేసుకోవచ్చు. సో స్కాన్ చేయడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఎందుకంటే పదిహేను వేల పైన ఉన్నటువంటి పేజీలు కాబట్టి ఎక్కువ టైం తీసుకుంటుంది స్కాన్ చేయడానికి. సో సిస్టంలో అయితే మనకు తొందరగా ఓపెన్ అవుతుంది, మొబైల్లో కొంత టైం తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇలా కాదు సార్, మాకు డిస్టిక్ వైజ్ గా చూసుకోవాలనుకుంటున్నాం మేము. సో ఏంటి అనేది మరి ఈ వీడియోలో చూద్దాము. ఖచ్చితంగా డిస్టిక్ వైజ్ గా మనకు కొన్ని పీడిఎఫ్స్ అయితే మనకి ఇప్పుడు అందుబాటులో ఉన్నాయన్నమాట. సో మనం ఏ డిస్టిక్ కావాలంటే ఆ డిస్టిక్. మరి మీరు ఇవి ఎలా చూసుకోవాలంటే గనక నేను ఖచ్చితంగా టెలిగ్రామ్ గ్రూప్ అనేది మన యొక్క ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అనేది నేను ఆ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఆ టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. ఈ యొక్క డిస్టిక్ వైజ్ గా మీకు లిస్ట్ కావాలంటే గనక, ఓకేనా. సో ఇది నేను ఇప్పుడు జోగులాంబ గద్వాల్ డిస్టిక్ సంబంధించి ఇక్కడ చూస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి ఇక్కడ చూడండి, మనకు ఫార్టీ సెవెన్ ర్యాంక్ ఇక్కడ మనకు మొదటి ర్యాంక్ గా ఉండ ఉన్నాడు అనమాట ఈ జిల్లాలో. ఓకే, సో ఈ జిల్లా వైజ్ గా చూస్తే ఇతనికి ఫస్ట్ ర్యాంక్ ఇది, ఓకేనా. సో స్టేట్ వైజ్ గా చూస్తే ఇతనికి మనకు ఫార్టీ సెవెన్ ర్యాంక్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మీరు ప్రతి ఒక్క జిల్లాకు సంబంధించి మీరు ఇక్కడైతే డీటెయిల్ గా అయితే చూసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను నల్గొండ జిల్లాకు సంబంధించి చూపిస్తాను. రైట్, ఇతనికి మామూలుగా స్టేట్ ర్యాంక్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, స్టేట్ ర్యాంక్ వచ్చేసి ఫోర్త్ ర్యాంక్ అండి. ఓకేనా? సో జిల్లా వైజ్ గా ఇతనికి మొదటి ర్యాంక్ అయింది, జిల్లాలో ఇతనే ఫస్ట్ టాపర్ గా మనం చూడొచ్చు. రెండు వందల పదహారు మనకు ఫస్ట్ ఫస్ట్ సారీ జిల్లాలో ఈ ఫస్ట్ ర్యాంక్ అవుతుంది. సో స్టేట్ వైజ్ గా చూసినప్పుడు ఇతనికి నాలుగో ర్యాంక్ అవుతుంది. సో ఒరిజినల్ నేను మొత్తం స్టేట్ వైజ్ గా ఉన్నటువంటి జిఆర్ఎల్ ఇప్పుడు ఓపెన్ చేశాను. ఇక్కడ చూడండి, right, three eight one five అనేటటువంటి నెంబర్ కి మనకు ఇక్కడ చూడండి, రైట్, ఇదే పర్సన్ కి ఇక్కడ నాలుగో ర్యాంక్ వచ్చిందనమాట. సో నల్గొండ డిస్టిక్ కి సంబంధించి. సో ఇతను మళ్ళా జిల్లా వారీగా చూసినప్పుడు ఇతని యొక్క ర్యాంకు మనకు జిల్లా వారీగా చూసినప్పుడు మనకు ఎంత ఉంది అనేది ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది ర్యాంక్ అనేది ఇక్కడ ఫోర్, కానీ ఇది స్టేట్ వైజ్ గా, కానీ ఇక్కడ మీరు కౌంట్ చేసుకోవాలి ఇతను ఫస్ట్. సో నెక్స్ట్ పర్సన్ కి మరి రెండు వందల నాలుగు మార్కులు వచ్చినాయి. సో ఇతను ఏమైతాడు స్టేట్ వైజ్ గానేమో మరి ఇతనికి అరవై ఒకటవ ర్యాంక్ వస్తే ఇతనికి జిల్లా వారీగా ఇతనికి రెండవ ర్యాంకు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ జిల్లాలో ఒక రెండు వందల యాభై పోస్టులు ఉన్నాయి అనుకుంటే గనక మన యొక్క ర్యాంక్ వైజ్ గా మన మన జిల్లాలో మనం ఎన్నో స్థానంలో ఉన్నాము ఏంటనేది మనం చూసుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఈ పీడిఎఫ్ లో మీరు ఇంకా ఈజీగా చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ క్యాండిడేట్స్ ఉన్నారనుకోండి, ఈ ఎస్సీ దాంట్లో మనకు మనము ఏ ఎన్నో ర్యాంక్ లో ఉన్నాము ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈజీగా చెక్ చేసుకోవచ్చు. ఈజీగా అంటే ఈజీగా చెక్ చేసుకోవచ్చు. ఇలా ఎంతమంది ఉన్నారు, ఓకే, మనకన్నా ముందు ఎంతమంది ఉన్నారు, మన వెనకాల ఎంతమంది ఉన్నారు. సో సేమ్ మార్కులు వచ్చిన వాళ్ళు ఎస్సీ పైన మేల్ ఎంతమంది ఉన్నారు, ఫీమేల్ ఎంతమంది ఉన్నారు, ఈ విధంగా మీరైతే ఫిల్టర్ చేసుకొని అయితే ఈజీగా అయితే చూసుకోవచ్చు. సో మీ అందరి కోసం ఈ అంతా డేటా కలెక్ట్ కలెక్ట్ చేసి మీకైతే అందుబాటులోకి తీసుకొస్తున్నాను. మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ ఛానల్లో మరి జాయిన్ అవ్వండి, అక్కడ మీకు ఇవన్నీ కూడా పోస్ట్ చేస్తాను. సో అన్ని జిల్లాలవి వచ్చినాయా సార్ అంటే ఇప్పుడు దాదాపుగా కొన్ని జిల్లాలు అయితే అందుబాటులో ఉన్నాయి. సో జోగులాంబ గద్వాల్, ఖమ్మం, మహబూబ్ నగర్, తర్వాత మెదక్, హన్మకొండ, హైదరాబాద్, మంచిర్యాల్, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, సూర్యాపేట, వరంగల్, యాదాద్రి జిల్లాలకు సంబంధించినటువంటి జిల్లాల వారీగా మరి ఇప్పుడు పీడిఎఫ్ లిస్టులు అయితే మనకు అందుబాటులోకి వచ్చాయన్నమాట. సో ఇక చూసినట్లయితే వాటి గురించి ఖచ్చితంగా మన టెలిగ్రామ్ గ్రూప్ ఛానల్లో మరి జాయిన్ అవ్వండి. ఆ యొక్క ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను, గ్రూప్ లో నేను పోస్ట్ చేస్తాను. ఇక చూసినట్లయితే మనకు మన యొక్క జిఆర్ఎల్ లో వాస్తవంగా చూసినట్లయితే మార్నింగ్ వీడియోలో కూడా చెప్పాను నేను, రెండు వందలకు పైగా ఈ యొక్క రెండు వందలకు పైగా మార్కులు పొందినటువంటి వారు నూట ముప్పై ఒకటి మంది మాత్రమే ఉన్నారు. మీకు పోయినసారి అయితే మూడు వందల పైన ఉన్నారు, మనకి ఈసారి తగ్గారనమాట. సో పేపర్ అంత హార్డ్గా వచ్చిందని ఇప్పుడు ఇక్కడ చూస్తేనే అర్థమవుతుంది. సో నూట యాభైకి పైగా మార్కులు పొందినటువంటి అభ్యర్థులు ఇరవై రెండు వేల రెండు వందల పద్నాలుగు మంది ఉన్నారనమాట. ఓకేనా? సో ఇక్కడ ఇంకొకటి మనకు ఈ యొక్క మీరు డిస్టిక్ వైజ్ గా చూసుకునేటప్పుడు దీంట్లో ప్రతి ఒక్కరి హాల్ టికెట్ నెంబర్ మేబీ ఉండకపోతుండొచ్చు. దీన్ని ఏ విధంగా తయారు చేసామంటే నూట ముప్పై మార్కులు పైన ఉన్నటువంటి వాళ్ళని మాత్రమే పరిగణలోకి తీసుకున్నాం అనమాట. సో అక్కడి నుంచి ఉంటాయి. సో నూట ముప్పై మార్కులు తక్కువ కింద ఉన్నటువంటి వాళ్ళ హాల్ టికెట్ నెంబర్లు అయితే మీరు డిస్టిక్ వైజ్ గా చూసుకోలేరు, మీరు జనరల్ జిఆర్ఎల్ లో స్టేట్ వైజ్ గా అయితే చూసుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని షేర్ చేయండి ప్రతి వారి ఒక్కరికి కూడా. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక, కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారు, ఏంటి మా యొక్క హాల్ టికెట్ నెంబరు కనబడట్లేదు జిఆర్ఎల్ లో అని చెప్పేసి. ఎందుకు కనపడదంటే కనుక కొన్ని ఇన్వాలిడ్ అవుతాయి, కొన్ని మీరు బబ్లింగ్ కరెక్ట్ గా చేయకపోవడం కానీ, సో అలాంటిది ఏదన్నా ఉంటే కనుక ఇన్వాలిడ్ అయితే కనుక మీ నెంబర్ అయితే ఇక్కడ కనపడదు. తర్వాత మాకు నెం మార్కులు తక్కువగా వచ్చాయి అని చెప్పేసి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. సో ఫైనల్ కీలో ఒక విధంగా ఉన్నాయి, దీంట్లో చూస్తే కనుక మార్కులు తక్కువగా ఉన్నాయంటే కనుక మీరు ఖచ్చితంగా మరి ఒకసారి tspsc హెల్ప్ లైన్ కి కాల్ చేయండి, లేదంటే tspsc ని అక్కడికి వెళ్ళి పర్సనల్ గా విజిట్ అవ్వండి. సో వాళ్ళు ఏం చెక్ చేస్తారా, మళ్ళీ ఒకసారి ఏమన్నా మీకు పరిష్కారం అయితే దొరుకుతుండొచ్చు. ఎందుకంటే ఒకటి రెండు మార్కులు తేడా వస్తే ఓకే, కానీ చాలా మంది ఇరవై ముప్పై మార్కులు తేడా వస్తున్నాయి అని చెప్పేసి నైట్ అయితే చాలా మంది కామెంట్ చేస్తారు. వాళ్ళందరూ కూడా ఒక గ్రూప్ కు తయారయ్యి మీరు tspsc కార్యాలయానికి సందర్శించి సో మీరు ఒక వినతి పత్రం, ఒక రిక్వెస్ట్ లెటర్ రాయండి. వాళ్ళు ఒకసారి మీ యొక్క హాల్ టికెట్ల నెంబర్లని మరి పునః పరిశీలన చేసి మరి ఏమన్నా తప్పులు ఏమన్నా ఉంటే మేబీ పరిశీలించవచ్చు. సో not sure, ఇది ఒకసారి అయితే ప్రయత్నం అయితే చేయండి అనమాట. ఓకేనా? సో మీకు జిల్లాల వారీగా మరి ఈ లిస్టులు అన్ని కావాలంటే గనక ఖచ్చితంగా టెలిగ్రామ్ గ్రూప్ గ్రూప్ లో మీరు జాయిన్ అవ్వండి. సో మీ జిల్లాల వారీగా చూసుకుంటే గనక అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇలా స్టేట్ వైజ్ గా చూస్తే మీకు ఏమీ అర్థం కాదు, అప్పుడు మీకు జాబ్ వస్తుందా లేదా అనేది అర్థమవుతుంది. ఓకేనా? సో గురుకుల ఫలితాలు కానీ తర్వాత group -4 ఫలితాలు కానీ ఒక గుణపాఠంగా తీసుకోండి. మరి మంచి మార్కులు రాని వాళ్ళు అస్సలు డిసప్పాయింట్ కాకూడదు. ఓకేనా? నెక్స్ట్ ఎన్నో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో ఉద్యోగాలు మరి నోటిఫికేషన్లకు సిద్ధంగా ఉన్నది, నోటిఫికేషన్లు కొత్తగా రాబోతున్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ ని కొనసాగించండి. I wish you the all the best. Thank you very much.